హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఇప్పుడిప్పుడే మనకి రాష్ట్రం నుంచి ఒక ముఖ్యమైన సమాచారం అయితే అందుతుందండి. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి దరఖాస్తులు ఎలా చేసుకోవాలి, దరఖాస్తుల కోసం అయితే మనకి ఓపెన్ అయితే అయ్యాయన్నమాట. మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ అర్హత ఉంటే మనకి కొత్త రేషన్ కార్డులు అనేవి మంజూరు అవుతాయి, మరి కొత్త రేషన్ కార్డుల యొక్క విధి విధానాలు ఏంటి అన్న విషయాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు ఇలా అంటే అయితేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు అనమాట. అలాగే అలాగే దీంతోపాటు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీని ద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మరీ ముఖ్యంగా తెలుసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి మీ ద్వారా. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చెప్పిన పథకాలు అమలు చేస్తున్నారే కానీ కొత్త రేషన్ కార్డుల గురించి ఇప్పటివరకు ప్రకటన చేయలేదు. కొత్తగా పెళ్ళైన నవదంపులు నవ దంపతులు, కార్డులలో పేర్లు తప్పుగా ఉన్నవారు, కార్డు బదిలీ చేయాలనుకుంటున్న వారు చాలా చాలా ఆతృతగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే మనకి సూపర్ సిక్స్ పథకాలని అమల్లోకి తీ తేవాలని చెప్పి కూటమి సర్కార్ అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాలు మనకు అమలు అవ్వాలంటే కనుక ఆధార్ కార్డుతో పాటు మనకి రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండ ఉండాలండి. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారికి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి అయితే మీ అకౌంట్లోకి రావన్నమాట. అంటే మీకు అర్హత ఉన్నా కానీ రేషన్ కార్డు లేకపోతే ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది చేయకూడదు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ కొత్త రేషన్ కార్డులు ఇటువంటి వారి కోసం ఎవరికైతే కావాలో వారి కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు గొప్ప శుభవార్త అందించారు. ఆ వివరాలు తెలుసుకోవడానికి చివరి వరకు చదవండి. మన డిప్యూ డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు కూడా మరి చెప్పడం అయితే జరిగింది అనమాట ఈ రేషన్ కార్డుల గురించి. మరి ఆ విషయాలు ఏంటో క్లారిటీగా తెలుసుకుందాము. కొత్త రేషన్ కార్డు పొందడానికి కొన్ని అర్హతలు అయితే పెట్టారండి. ఈ అర్హతలు కలిగి ఉన్న వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు నేను చెప్పి అర్హతలు ఉంటేనే రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోండి, లేని పక్షంలో దరఖాస్తు చేసుకోండి మీ యొక్క రేషన్ కార్డు మీకు రాదనమాట. కాబట్టి ఒకసారి చూసుకున్నట్టయితే కనుక బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్కి కుటుంబానికి చెందిన వారు మాత్రమే కొత్త రేషన్ కార్డులకి అర్హులు అనమాట. ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం ఉన్న వారికి మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే రేషన్ కార్డు కావాలి అనుకుంటున్న వారు కంపల్సరీ ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలి. అంటే ప్రక్క రాష్ట్రాలు నివసించే వారికి అయితే ఈ రేషన్ కార్డు అయితే రాదనమాట. తర్వాత మీకు రేషన్ కార్డు కావాలంటే ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డుకి అర్హతలు అర్హత కలిగి ఉంటుందన్నమాట. మీ కార్డులో ఎంతమందికి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటున్నారో చిన్నపిల్లలైనా కానీ మీరు రేషన్ కార్డు కావాలనుకున్నప్పుడు ముందుగా ఆధార్ కార్డుకు అప్లై చేసుకోండి. చాలామందికి పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా పిల్లలకి రేషన్ కార్డులు వచ్చి ఉండవు కదండి. మీరు మీ యొక్క చిన్నపిల్లలకు కూడా రేషన్ కార్డు ఆధార్ కార్డుకు అప్లై చేసుకుని ఆధార్ కార్డు మీ ఇంట్లో నలుగురు సభ్యులు ఉండి తల్లి తండ్రి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నా కానీ ముందుగా చిన్నపిల్లలకి ఆధార్ కార్డు తీసుకున్న తర్వాతే మరి మీ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ కార్డు అనేది మంజూరు అవుతుందన్నమాట. దీంతోపాటు ప్రభుత్వం నిర్ణయించిన ఆదాయ పరిమితి కలిగి ఉన్నవారు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే మీకు రెండు లక్షల కన్నా మించి ఆదాయం అనేది ఉండకూడదండి. రెండు లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డు అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి వాట్సాప్ కూడా ఒక అవకాశంగా తీసుకొచ్చారండి. చాలామందికి దీనిపైన అవగాహన లేదు. అవగాహన లేని వారు దరఖాస్తులు ఓపెన్ అవ్వంగానే మీరు మీ దగ్గరలోని సచివాలయంలో కానీ మీ సేవకు కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. తర్వాత రాబోయే నలభై ఐదు రోజుల్లో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అనేవి ప్రారంభమవుతాయి అన్నమాట. మనకి రాబోయే ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్లో అయితే కొత్తగా మరి దరఖాస్తుల రిజిస్ట్రేషన్కి అయితే మనకి ఆన్లైన్లో పోర్టల్ అనేది ఓపెన్ అయ్యి ఉంటుందన్నమాట. నూట అరవై ఒకటి ప్రభుత్వ సేవలు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయండి. ఏవైనా సమస్యలకు మీరు వాట్సాప్ ద్వారా సహాయం పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు పొందడానికి ప్రజలకి ఇంకా నలభై ఐదు రోజులు వేచి చూడాల్సిందే. వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసుకోవడం ఎలా అని తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి ఒకసారి తెలుసుకోండి. అయితే మనకి ఆంధ్రప్రదేశ్ కొత్త రేషన్ కార్డులు పైన నారా లోకేష్ గారు ఈ ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డు వివరాలు, మరి మీకు ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు కావాలనుకుంటే కనుక ఒక నలభై ఐదు రోజుల్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. అప్పుడు మీరు చక్కగా ఈ రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా విషయాన్ని తెలుసుకుంటే కనుక మనం ఒకసారి చూద్దామండి. ఆంధ్రప్రదేశ్లో ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. మరి దీని దీని యొక్క అర్హతలు ఇంకా ఉన్నాయండి. ఏంటంటే కనుక మీకు రేషన్ రేషన్ కార్డు కావాలంటే కనుక start one two three start. ఇంకా మీకు రేషన్ కార్డుకి ఇంకా కొన్ని అర్హత ప్రమాణాలు ఉన్నాయండి. అవి ఏంటంటే అవేంటో ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదండి. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులే ఉండకూడదు. దీంతో పాటుగా మీకు ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు అనమాట. అంటే కారు అలాంటివి ప్రైవేటు వాహనాలు అనేవి ఉండకూడదు అనమాట. పబ్లిక్ వాహనాలు ఉంటే కనుక ఇస్తారు. ప్రైవేట్ వాహనాలు మీ పర్సనల్గా ఏమైనా కారు ఉన్నా కానీ మీకు రేషన్ కార్డు అనేది రాదనమాట. దీంతో పాటుగా మీ కార్డులో ఉన్న సభ్యుల్లో ఎవరికి గవర్నమెంట్ జాబ్ అనేది ఉండకూడదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఆదాయ పన్ను కూడా చెల్లిస్తూ ఉండకూడదు. మీ సంవత్సరాన్ని సంవత్సరం ఆదాయం రెండు లక్షలకు మించి కూడా ఉండకూడదండి. రెండు లక్షలకు దాటినా కానీ మీకు ఈ రేషన్ కార్డు అనేది రాదనమాట. దీంతో పాటుగా మూడు వందల యూనిట్ల కరెంటు కూడా తక్కువ కాల్చాలి. మూడు వందల యూనిట్ల కరెంట్ ఎక్కువ కాల్చుకున్నా కానీ మీకు రేషన్ కార్డు అనేది వెరిఫికేషన్ చేసినప్పుడు వెరిఫికేషన్ ప్రాసెస్లో పోతుందన్నమాట. కాబట్టి ఈ అర్హతలన్నీ మీకు ఉంటేనే మీరు ఈ రేషన్ కార్డు దరఖాస్తులు ఓపెన్ అవ్వగానే అప్లై చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.